ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత వెంకటప్ప? ఏంది జత కాదా? ఇది వేరా అది వేరా? రెండు నీవే కదా. ఏ సైడ్ పోతుంది ఇది?
రెండు సైడ్లు పోతుంది.
ఇది రెండు సైడ్లో పోతుందట. రేట్ ఎంత ఒకదానికి? లక్ష రూపాయలు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
ఎనభై మూడు కడిగాయి,
ఎనభై మూడు వేలు అడిగేటోళ్ళు అడిగిపోయినరట. మరి నువ్వెంతలు ఉన్నావు?
తొంభై ఐదు ఇస్తాను.
తొంభై వేలు అయితే ఇస్తావు. అది ఎటు సైడ్ పోతుంది?
అది రెండు వందలు పోతుంది.
అది రెండు అంకలు అవుతుంది. దానికి ఎంత? డెబ్బై వేలు దానికి చెప్తున్నారు. అడిగిరా దాన్ని?
అరవై కడిగింది, అరవై ఐదు.
అరవై వేలు అడిగినరట. అరవై ఐదు అయితే ఫైనల్ ఇస్తారట. వీళ్ళ దగ్గర మూడు జతలు అయితే ఉన్నాయి మొత్తం. ఇంకా ఆ జత ఎంత?
అది ఐదు లక్షల ముప్పై చెప్పిన.
అది లక్ష ముప్పై అంట. ఆ పండుకున్నది ఇదేనా?
అవి కూడా మావే.
అవి ఎంత?
ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు.
ఇరవై ఐదు. మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లాకు చెందిన వెంకటప్పది. నెంబర్ చెప్పు వెంకటప్ప.
ఏడు సున్నా తొమ్మిది మూడు
ఏడు సున్నా తొమ్మిది మూడు రెండు ఒకటి రెండు ఎనిమిది తొమ్మిది రెండు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే వెంకటప్ప. పొడుచుకంగి ఇట్లా ఉందా వెంకటప్ప?
ఏం పొడిచెల్లే తనట్లు.
సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. నచ్చితే వెంకటప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.